పైసలు ఎప్పుడు ఇస్తావురా?
కొంచెం టైం ఇయ్యన్నా.
ఆ? ఇంకెన్ని రోజులు ఇట్లనే చెప్తావు?
అన్నా ఇచ్చేస్తా అన్నా. అన్న కొట్టకన్నా. అబ్బా
ఇవాళ భిక్ష ఎక్కడ స్వామి?
ఇవాళ నా అన్న స్వామి అక్కడ ఏదో గొడవ అవుతుంది.
తీ పైసలు.
అయ్యో పద ఆపుదాం.
అన్నా ఇచ్చేస్తా అన్నా.
స్వామి స్వామి ఆగండి.
అన్న కొట్టకన్నా అన్నా.
ఎందుకు స్వామి అంతలా కొడుతున్నారు?
వీడు అప్పు తీసుకొని తప్పించుకొని తిరుగుతుంది స్వామి.
ఎందుకు స్వామి అట్లా చేస్తున్నావు? ఇచ్చేయచ్చు కదా.
నా దగ్గర ఉంటే ఇచ్చేస్తా కదా స్వామి, దానికి ఇట్లా కొడతాడా?
కొట్టుడు కాదు, చంపేస్తా.
పోనీయండి స్వామి, ఎప్పుడు ఇస్తాడో చెప్పండి స్వామి.
నా శాలరీ పడ్డానికి ఇచ్చేస్తా స్వామి.
ఆ ఇస్తాడంటుండు కదా స్వామి, వదిలేయండి స్వామి.
రేయ్, శాలరీ పడ్డాక ఇయ్యకపోయినావు అనుకో, ఈసారి కొట్టుడు కాదు పాతేస్తా.
నీ అవసరానికి ఇచ్చినప్పుడు నువ్వు కూడా ఇచ్చేయాలి కదా స్వామి.
నేను కూడా అయ్యప్ప మాల వేసుకుంటా స్వామి, నన్ను కూడా ఎవరు ఏమన్నారు అప్పుడు.
ఏంది అప్పుల బాధ తట్టుకోలేక మాలేస్తావా?
అవును స్వామి.
మాల వేసుకుంటే డబ్బులు అడగరా స్వామి?
అడుగుతారు కానీ కొట్టరు కదా స్వామి.
మరి మాల తీసిన తర్వాత?
ఏ మాలైనా భక్తితో వేసుకోవాలి స్వామి, బాధలతో కాదు.
మరి ఇష్టం వచ్చినట్టు కొడితే కరెక్టా స్వామి?
మరి నీ అవసరానికి తీసుకొని వాళ్ళ అవసరానికి ఇవ్వకపోవడం కరెక్టేనా స్వామి? నువ్వు నీ స్వార్థానికి ఆలోచిస్తున్నావు స్వామి. అప్పుల బాధలు తట్టుకోలేక మాలేయడం చాలా తప్పు. ఇలా చేయడం వల్ల మాలకి చెడ్డ పేరు వస్తుంది స్వామి. వాళ్ళు నీకు సహాయం చేసినప్పుడు నువ్వు కూడా వాళ్ళకి సహాయం చేయాలి, కానీ వాళ్ళతో శాపం పెట్టించుకోకూడదు స్వామి. ఇప్పటి నుండైనా న్యాయంగా ఉండు స్వామి. పద స్వామి.